Hi friends, welcome back to RJKV YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి sri divya సారీస్ నుంచి మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. పరమేశ్వరి గారు మనకు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూసేయండి వీడియో మొత్తం.
హాయ్ అండి అందరికి, sri divya సారీస్ అండి. ఇది వచ్చేసి మనకు వచ్చేసి దాంట్లో sri divya సారీస్ లో మనకు మంచి ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి మంచి మంచి కలెక్షన్స్ వచ్చేసాయండి.
ఓకే, స్టాక్ అయితే ఫుల్ ఉంది.
ఫుల్ స్టాక్ వచ్చేసిందండి. మనం ఉన్నాం దీంట్లో 4th floor లో ఉన్నామండి. దీంట్లో 4th floor section లో ఉన్నాం.
Okay, fourth floor.
అన్ని చాలా డిఫరెంట్ గా sarees కూడా క్యాటలాగ్ మోడల్స్ చాలా మంచి మంచి sarees వస్తాయి.
Okay
reasonable price తో తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి అన్ని sarees కూడా.
okay, exciting ఉన్నా చూడడానికి.
ఈ రోజు వచ్చేసి మన వీడియోలో చూద్దామండి. మీకు ఏది ఓకే అయితే అది మీదండి శారీ.
అంతే.
అలా ఉన్నాయండి sarees ఈ వీడియోలో చూసుకుందామండి sarees.
ఓకే, చూసేద్దాం.
ఇది వచ్చేసి మనం మంచి జార్జెట్ శారీ చూస్తున్నామండి.
Cut work sari
cut work georgette అండి శారీ.
2 షేడ్స్ వచ్చింది,
టూ షేడ్స్ వచ్చిందండి శారీ. ఇక్కడ వచ్చేసి లైట్ కాంబినేషన్ మనకి బ్లాక్ కాంబినేషన్ వచ్చేసింది శారీ కూడా.
చాలా బాగుంది డబల్ షేడ్ లో.
మంచి కట్ వర్క్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ మాదిరిగా blouse heavy thread.
heavy thread,
దీంట్లో వచ్చేసి కలర్స్ చూడండి. కలర్స్ వచ్చేసి మనకి అన్ని డబుల్ షేడ్ కలర్స్ దీంట్లో. జస్ట్ దీని ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉందండి.
చాలా బాగున్నాయి కలర్స్.
మనము జస్ట్ ఇది వచ్చేసి మనకి 600 లోపే పడుతుంది. ఇది 600 లోపే పడుతుంది శారీ మనకి.
600 లోపు. ఓకే,
చాలా డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్. దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్స్ ఉంటాయండి. 5 తీసుకోవచ్చు దీంట్లో.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి.
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా. ఇది వచ్చేసి మనం చూసేది డోలా ఫ్యాబ్రిక్ అండి. డోలాలో మాత్రం మా దగ్గర డిజైన్స్ మారుతూనే ఉంటాయండి, వేరే వేరుగా వస్తూ ఉంటాయి డోలాలో.
ఓకే,
మనం ఇంతకు ముందు కూడా చాలా డోలా sarees చూసాం, మంచి ట్రెండింగ్ అండి. అవి కూడా అన్ని అయిపోయాయి కూడా.
డోలాలో ఇది డిఫరెంట్ గా వచ్చింది.
అసలుకి నేను పెట్టిన sarees మాత్రం అన్ని పూర్తిగా ఫినిష్ అయిపోయాయి. ఇప్పుడు ఇలాంటి sarees మనం చూస్తున్నామండి.
ఓకే, మళ్ళీ కొత్త స్టాక్ వచ్చింది.
దీంట్లో మాత్రం మీకు ఓకే అయిందంటే వెంటనే చెప్పేస్తూనే ఉంటాయండి, లేకపోతే బేల్ టు బేల్ అన్ని కూడా అయిపోతాయి మళ్ళీ.
ఓకే ఓకే, లేట్ చేస్తే అయిపోతాయంట అండి.
టక్క టక్క చెప్పేసేయండి. అలా ఉన్నాయి కలెక్షన్స్ చాలా ఉన్నాయి, ఇంకా వేరువేరుగా వస్తూనే ఉంటాయి దీంట్లో. ఇది వచ్చేసి చూడండి, కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయండి దీంట్లో. డోలాలో మాత్రం మన దగ్గర డిజైన్స్ మాత్రం వీక్లీ వీక్లీ మారుతూనే ఉంటాయి, అసలు డిఫరెంట్ డిఫరెంట్ చేంజ్ అవుతూనే ఉంటది.
ఎవ్రీడే చేంజ్ అవుతూనే. ఓకే,
ఇది వచ్చి జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసి 500 లోపే వచ్చేస్తుంది శారీ మనకి.
500 లోపు ఉందండి. మిర్రర్ వర్క్ వచ్చింది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఇది
మిర్రర్ వర్క్ వచ్చింది.
మిర్రర్ వర్క్ వచ్చేసింది శారీకి. ఈ శారీ వచ్చేసి ఇది ఫ్లోరల్ ప్రింట్ అండి, లెలిన్ శారీ మనకి. ఇది లెలిన్ లో కూడా చాలా డిఫరెంట్ గా ఉంది మోడల్ వచ్చేసి మొత్తం ఫ్లోరల్ ప్రింట్, చిన్నగా కడ్డీ బార్డర్.
ఓకే,
దీంట్లో వచ్చేసి మనకి పల్లో అండ్ బ్లౌజ్ కూడా మనకి మొత్తం ఫ్లవర్స్ తో వచ్చేస్తుంది. దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలుకి, చాలా బాగున్నాయండి.
కలర్ చార్ట్ చాలా బాగుంది.
కలర్ చార్ట్ కూడా లైట్ అండ్ డార్క్ అండి దీంట్లో. దీంట్లో వచ్చేసి మనకి 8 పీసెస్ వస్తాయండి.
ఓకే
8 పీసెస్ కూడా తీసుకోవచ్చు.
ఓకే,
జస్ట్ దీని ప్రైస్ కూడా మనకి 400 లోపే వచ్చేస్తుంది.
400 లోపే ఉందండి.
400 లోపే అండి. చాలా బాగుందండి శారీ మాత్రం, మంచిగా ఫ్లోరల్ ప్రింట్.
క్లాత్ చాలా బాగుంది, కాటన్.
ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది వచ్చేసి కూడా మనకు సాఫ్ట్ గా ఉందండి ఫ్యాన్సీ శారీ.
అవును, ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉంది.
సాఫ్ట్ గా మంచిగా లైన్స్, నిలువు లైన్స్, మనకి బార్డర్ కూడా మంచి కడ్డీ బార్డర్ వచ్చేసింది. పళ్ళు కూడా చూడండి ఎంత చాలా బాగుందండి. పళ్ళు కూడా సూపర్ కాంబినేషన్.
చిట్ పర్లు వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా లైన్స్ వచ్చేసింది. బ్లౌజ్ లైన్స్ మాదిరిగా బ్లౌజ్ వచ్చేసింది.
ఓకే, రన్నింగే ఉంది బ్లౌజ్.
రన్నింగ్ బ్లౌజ్ అండి దీంట్లో.
ఓకే ఓకే,
దీంట్లో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు కలర్స్. ఈ మాదిరిగా కలర్ చార్ట్, మంచి కడ్డీ బార్డర్ వచ్చేసింది మనకి.
కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి.
పళ్ళు కూడా మనకి టిష్యూ పళ్ళు.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ 800 పడుతుందండి. 800 పడుతుంది.
800లో చాలా బాగుంది శారీ అయితే, బ్యూటిఫుల్గా ఉందండి 800లో.
సూపర్ గా ఉంది. దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్ అండి. 4 కూడా తీసుకోవచ్చు దీంట్లో.
ఓకే, 4 కలర్ చార్ట్ ఉంది, 4 కూడా తీసుకోవచ్చు.
ఇది వచ్చేసి మనం సాఫ్టీలో శారీ చూస్తున్నామండి. సాఫ్టీలో వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ అండి. డిజిటల్ ప్రింట్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ నడుస్తూనే ఉంటుంది.
డిజిటల్లో మళ్ళీ ఇలా జెరీ.
శారీ కూడా చూడండి మొత్తం జరీతో కూడా వచ్చేసింది. శారీ బార్డర్ కూడా మనకి జరీ బార్డర్ కాంబినేషన్.
ఓకే, మీడియం బార్డర్ ఉంది.
పళ్ళు వచ్చేసి ఇది వచ్చేస్తుందండి. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ మాత్రం మంచిగా లేటెస్ట్ కలర్స్ ఉన్నాయండి.
ఓకే,
చాలా బాగున్నాయి కలర్స్. జస్ట్ మనకు వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 500 అండి. దీంట్లో 500 దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా ఉంటాయండి.
500. ఈరోజు అయితే అన్ని మంచి మంచి రేట్లు చెప్పి షాకింగ్ ప్రైజెస్.
దీంట్లో డిఫరెంట్ గా ఉంటాయి.
<laughs>
అదే అంటున్నాను, ఆలస్యంగా ఆకినేయకండి, తొందరగా వచ్చేస్తే sarees మనం అయిపోతాయి. ఇవి అంత బాగున్నాయండి sarees అయితే.
లేట్ అయితే మాత్రం ఏవి దొరకవు.
నేను ఇప్పుడు చూపించిన శారీ ఇదే ఖచ్చితంగా కావాలంటే మళ్ళీ అయిపోతూనే ఉంటాయి, ఇంకా బేల్స్ వస్తూనే ఉంటాయండి. అలా ఇలా పెడితే ఇలా అయిపోతాయండి.
ఓకే, ప్యాటర్న్ చేంజ్ ఉంటది కానీ సేమ్ పీస్ అయితే దొరకవు.
ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఆన్లైన్ లో కూడా మనకి కస్టమర్స్ పెట్టంగానే టకటక తీసేసుకుంటూనే ఉంటారు.
తీసేసుకుంటా.
అలా ఉంది. మీకు మాత్రం కూడా ఏదైనా నచ్చిందంటే ఏంటంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వీడియో కాల్ చేయొచ్చు.
ఓకే. ఓకే,
అలా ఉంది.
ఇది కాటన్ లుక్ లో ఉందండి, కానీ కాటన్ కాదు.
ఇది వచ్చేసి కూడా మనకి మంచిగా ఎలిఫెంట్ డిజైన్ అండి. శారీ మాత్రం చాలా స్మూత్ గా ఉంది. కాటన్ టైప్ కనిపిస్తుంది కానీ కాటన్ కాదండి, చాలా స్మూత్ గా ఉంది.
స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్,
మంచి సింథటిక్ శారీలో మనకి మంచి డిజైన్ ఉంది ఇది.
సింథటిక్ లో. ఓకే,
ఆల్ ఓవర్ ఇక్కడ వచ్చేసి చూడండి, లైట్ కాంబినేషన్ కి పింక్ బార్డర్, టూ సైడ్ కూడా మనకి సేమ్ బార్డర్ వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ గా మొత్తం ఎలిఫెంట్ డిజైన్.
బ్లౌజ్ కూడా సేమ్
దీంట్లో చూడండి అసలుకి కలర్స్ మనకి పళ్ళు కాంబినేషన్ ఎలా వచ్చేసింది, డిజైన్స్ వచ్చేసి ఇలా ఉన్నాయండి దీంట్లో.
క్యాట్లాగ్ ఉంది.
జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసి 520 లోపే వచ్చేస్తుంది మనకి శారీ కూడా.
చాలా బాగుంది. 520లో చాలా బాగుందండి శారీ అయితే.
520 లోపే వచ్చేస్తుంది. అసలుకి మంచిగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి మంచిగా చూడండి ఇక్కడ మంచి సపోర్ట్ కూడా ఉంటుంది మనకి.
ఓకే,
sarees కూడా కలెక్షన్స్ కూడా చాలా బాగుంటాయి. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి అన్ని sarees లో కూడా.
ఫ్యాబ్రిక్ అయితే చెప్పుకునే అవసరం లేదండి. శ్రీదివ్యలో క్లాత్ చాలా బాగా మెయింటైన్ చేస్తారు.
ఇది వచ్చేసి కూడా మనం మంచిగా డోలా ఫ్యాబ్రిక్ చూస్తున్నాం. స్మూత్ గా ఉంది.
ఓకే,
డిజైన్ వచ్చేసి మనకి డిఫరెంట్ గా డిజైన్ ఉంది. ఈ డిజైన్స్ కి కూడా చాలా మంది బాగా అడుగుతూ ఉంటారండి ఇలాంటి డిజైన్స్ ఉన్నాయా అని.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
అసలు ఇంతకు ముందు కూడా మనకి 5-6 బేల్స్ వచ్చాయి, ఇలానే వెళ్ళిపోయాయి. ఇంకా ఇప్పుడు వచ్చేసిందండి స్టాక్.
మళ్ళీ ఇప్పుడు ఈరోజు
ఇప్పుడు ఇంకా అందరు అదే అడుగుతున్నారు, ఇంకా స్టాక్ ఎప్పుడు వచ్చిందండి మనకి వీడియో కాల్లో.
ఓకే, మళ్ళీ ఈరోజు వీడియోలో అయితే.
ఇది వచ్చేసి మనకి అదే ఇది వచ్చేసి మనకి చూడండి బార్డర్ కూడా మంచి జరీ బార్డర్ తో ఉంది. శారీ మొత్తం కలంకారీ డిజైన్ వచ్చేసింది.
చాలా బాగుందండి.
చిన్నగా చెక్స్ మోడల్ గా ఉంది. దీంట్లో జరీ చెక్స్ కూడా వస్తుందండి, సెల్ఫ్ ఉంది, ఇంకోటి జరీ చెక్స్ కూడా వస్తుంది మనకి దీంట్లో.
సెల్ఫ్ చెక్స్ ఉన్నాయి. ఓకే.
చూడండి కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో. ఇది వచ్చేసి మనకి జస్ట్ 400 లోపే పడుతుంది.
400 లోపు సరే.
400 లోపే. కలర్స్ మాత్రం చాలా అదిరిపోయాయండి, కలర్స్ సూపర్ కలర్స్ అండి దీంట్లో.
అవును, కలర్ చార్ట్ కూడా
ఇది వచ్చేసి మనకి 8 పీసెస్ వస్తాయి, 8 కూడా తీసుకోవాల్సి మనకి దీంట్లో.
ఓకే. కలర్ చార్ట్ బాగుంది, sarees బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి sarees అయితే. ఈ రోజు 2 వీడియోలు తీశాను, రెండు చాలా బాగున్నాయి. చూడని వాళ్ళు ఉంటే ఇంకో వీడియో తీశాను pattu sarees ది, అది కూడా చూసేయండి. అన్నిటికీ బార్డర్లు చాలా బాగా ఇచ్చారు అసలు,
ఇది కూడా మనం డిఫరెంట్ గా చూస్తున్నాం డాలర్. ఇది కూడా మనకి డోలా ఫ్యాబ్రిక్ అండి. డోలాలో వచ్చేసి మనకి మంచి కలంకారీ డిజైన్ వచ్చేసింది. బార్డర్ కూడా చూడండి మొత్తం మనకి కలంకారీ బార్డరే వచ్చేస్తుంది దీంట్లో కూడా.
చాలా బాగుంది. అవును.
చాలా బాగుంది శారీ. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి మెరూన్ కాంబినేషన్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పల్లో.
బాందిని టైప్ లో ఉంది.
చూడండి ఒకసారి పిక్ చూడండి ఎంత బాగుందండి శారీ మాత్రం.
క్యాట్లాగ్ పిక్ చూసుకోండి.
మంచిగా యాష్ కలర్ లో ఇలాంటి క్యాట్లాగ్ వస్తుంది శారీది. చాలా స్మూత్ గా కూడా ఉంది. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ చూడండి, కలర్స్ కూడా అన్ని బాగున్నాయి దీంట్లో.
కలర్ చార్ట్ కూడా dark colour chart అండి, చాలా బాగుంది.
Dark and light colour combinations కూడా వస్తున్నాయి దీంట్లో. ఇది జస్ట్ వచ్చేసి మనకి 400 లోపే వచ్చేస్తుంది.
ఆపోజిట్ బార్డర్
5 sarees కూడా తీసుకోవచ్చు మనం దీంట్లో.
400 లోపే అంటండి, చాలా బాగుంది, డిఫరెంట్ కలెక్షన్.
చాలా బాగుందండి. ఇప్పుడు మనకి ఫెస్టివల్స్, దసరా ఫెస్టివల్స్ వస్తుంది కాబట్టి కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మనం వీక్లీ వీక్లీ ఇప్పుడు వీడియో పెడుతూనే ఉంటామండి, చూడండి తప్పక.
ఓకే, తప్పకుండా చూడండి, ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.
ఇది కూడా వచ్చేసి మనం స్మూత్ క్లాత్ లో చూస్తున్నామండి. ఫ్యాన్సీ శారీ, మంచిగా జెరీ ఇప్పుడు చాలా ట్రెండింగ్. జెరీ ప్రతి శారీకి జెరీ వస్తేనే చాలా లుక్ గా ఉంటుంది sarees.
చాలా అన్నిటికీ జరీ అసలు
స్మూత్ జస్ట్ ఇంకా స్మూత్ కూడా చాలా ఇప్పుడు లైట్ వెయిట్ కలెక్షన్స్ నడుస్తున్నాయి కాబట్టి ప్రతి శారీ కూడా మంచి లైట్ వెయిటే ఉంది.
చాలా బాగుంది.
బాగుంది శారీ కూడా. ఇది చూడండి చాలా మంచిగా బార్డర్ వచ్చేసింది.
బార్డర్
ఇలాంటి తక్కువ ప్రైస్ లో మన దగ్గర ఎనీ టైం కూడా మంచి రన్నింగ్ ఉంటూనే ఉంటాయి దీంట్లో కలెక్షన్స్ ఇలాంటి దాంట్లో.
ఇదే సేమ్ కావాలంటే మీరు తొందరగా చేస్తే దొరకచ్చండి. మళ్ళీ అయిపోయిన తర్వాత మొన్నే చూపించారు కదా అప్పుడే లేవంటున్నారు అని వీళ్ళు అంటున్నారంట.
ఇది వచ్చేసి కూడా జస్ట్ మనకి పడుతుంది 400 లోపే పడుతుందండి దీని ప్రైస్ కూడా 400 లోపే అండి.
400 లోపే, చాలా బాగుంది colour chart.
ఫ్యాన్సీలో చూస్తున్నామండి. ఇది కూడా డోలానే.
Okay,
మనం డోలాలో వచ్చేసి digital గా ప్రింట్ వచ్చేసింది మనకు మొత్తం ఆల్మోస్ట్ గా మొత్తం జెరీ లైన్స్ వచ్చింది శారీలో.
digital zari lines వచ్చింది బాక్స్ లాగా.
బార్డర్ కూడా చూడండి చిన్నగా మీడియం గా బార్డర్. దీంట్లో కూడా మనకి కలర్స్ అవి బాగున్నాయి. జస్ట్ ఇది కూడా మనకు వచ్చేసి చాలా తక్కువ రేట్ లో పడుతుంది మనకి 12 పీసెస్ క్యాట్లాగ్.
మొత్తం లైట్ కలర్ చార్టే.
ఇది వచ్చేసి మనకి మొత్తం లైట్ కాంబినేషన్.
Light colour.
దీంట్లో వచ్చేసి మనకి 12 పీసెస్ వస్తున్నాయి, 12 తీసుకోవచ్చు.
ఓకే, 12 తీసుకోవాలి.
దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి జస్ట్ 300 380 లోనే పడుతుంది. 380 లోపే మనకు వచ్చేస్తుంది శారీ.
380 చాలా బాగుందండి శారీ ఫ్యాబ్రిక్ కూడా.
ఇది
380 అంటున్నారు.
సూపర్ గా ఉంది
జెరీ లైన్స్, జెరీ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది.
శారీ కూడా మంచిగా మొత్తం మనకి బ్లౌజ్ కూడా మంచిగా ఫ్లవర్ తో వచ్చేస్తుంది బ్లౌజ్ కూడా దీంట్లో.
ఓకే, ఇంకో బ్యూటిఫుల్ శారీ. ఇది కలర్ అసలు డిఫరెంట్ కనపడుతుంది తెలుసా, దీంట్లో చాక్లెట్ కలర్ కనపడుతుంది.
చాక్లెట్ కలర్
<laughs>
ఇది వచ్చేసి మనం డిఫరెంట్ గా శారీ చూస్తున్నామని. ఇది కూడా ఫ్యాన్సీ శారీ.
ఓకే,
మనకి సింథటిక్ లో ఇలాంటి రకాలు మాత్రం చాలా చాలా ఉన్నాయండి. అసలు మనం చూడలేము, అసలుకి అన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ.
చాలా బాగుంది.
చూడండి, చిన్నగా బూటీస్ వచ్చింది మనకు మొత్తం జరీతో బూటీస్, ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది శారీకి. ఇక్కడ వచ్చేసి బార్డర్ కూడా మనకి కడ్డీ బార్డర్
కడ్డీ బార్డరు, జెరీ వీవింగ్ వచ్చింది మొత్తం.
వచ్చేసింది, మొత్తము వీవింగ్ వచ్చేసింది. మనకి పళ్ళు చూడండి, పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా పళ్ళు వచ్చేసింది.
ఓకే,
మంచిగా చాక్లెట్ కలర్ లో చాలా బాగుంది మనకి కాంబినేషన్ కూడా. బ్లౌజ్ ఈ ఫ్లోర్ లో బ్లౌజ్ మనకి టిష్యూ వచ్చేసింది.
టిష్యూ బ్లౌజ్ అండి.
టిష్యూకి మొత్తం ఫ్లవర్స్.
ఓకే,
దీంట్లో కలర్స్ చూడండి, మంచిగా కాంబినేషన్స్ కలర్స్ చాలా బాగున్నాయండి, సూపర్ గా ఉంది.
కలర్ చార్ట్ కూడా బాగుంది.
ఇది జస్ట్ మనకి 750 లోపే పడుతుంది ఈ శారీ ప్రైస్ వచ్చేసి.
750లో చాలా బాగుంది,
జస్ట్ 750 లోపే అండి. చాలా నచ్చేసిందండి శారీ మాత్రం, చాలా సూపర్ గా ఉంది.
చాలా బాగుందండి శారీ అయితే. బార్డర్ కావచ్చు, ఈ జెరీ బుట్టీస్ రావడం కావచ్చు, చాలా బాగుంది శారీ అయితే.
ఇది వచ్చేసి కూడా మనకి మంచిగా లెలిన్ ఫ్యాబ్రిక్ లో అండి శారీ, లైట్ వెయిట్ కాంబినేషన్ లో ఉంది.
ఓకే,
మొత్తం మనకి వచ్చేసి దీంట్లో వర్క్ వచ్చేసిందండి, మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్, ఇంకా సీక్వెన్స్ కూడా వచ్చేసింది.
హెవీగా థ్రెడ్ వర్క్, చమ్కీ.
షార్ట్ లెహరియా డిజైన్ పైన వచ్చేసింది మనకి శారీ మొత్తం. ఇది చాలా బాగుందండి శారీ కూడా. ఇక్కడ చూడండి, మంచిగా షిగోరి బార్డర్ వచ్చేసింది. బార్డర్ కూడా మనకి మల్టీ కలర్ బార్డర్ శారీలో. పళ్ళు కాంబినేషన్ వచ్చేసి ఇలా మల్టీ పళ్ళు.
ఓకే, బార్డర్ ఏదైతే ఉందో పళ్ళు కూడా సేమ్ వచ్చింది.
బ్లౌజ్ ఇలా silver blouse, brocade all over.
Okay, silver లో
చాలా ట్రెండింగ్ అంటే చాలా బాగా నడుస్తుంది శారీ మాత్రం. ఇది డిజిటల్ ప్రింట్.
డిజిటల్ ప్రింట్ లాగా ఉంది బ్లౌజ్.
మీకు చెప్పడానికి కాదనే చెప్పడం అనేది కాదండి, డిఫరెంట్ గా దీంట్లో కలర్స్ మనకి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
డిఫరెంట్ గా ఉంది.
మీరు చూసేసిందంటే ఇలా నచ్చేసిందండి. క్లాత్ కూడా అంత బాగుంది అసలుకి శారీది.
చాలా బాగున్నాయి.
జస్ట్ ఇది వచ్చేసి మనకి 1750 పడుతుంది శారీ ప్రైస్.
1750.
1700 1750 పడుతుంది.
All over thread work ఉంది, చమ్కీ వర్క్ ఉంది, చాలా వర్త్ అండి శారీ.
చాలా బాగుంది. ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది శారీ మొత్తం. ఇది వచ్చేసి మనం మంచి క్రష్ లో చూస్తున్నామండి శారీ.
ఓకే,
ఫ్యాన్సీలో మంచి క్రష్ మోడల్, మనకు మంచిగా పార్టీ వేర్ కి అలాంటి దానికి కూడా మంచి యూజ్ అయ్యే శారీ. ఆల్ ఓవర్ ఇప్పుడు మనకు పిల్లలకు కూడా మంచి కాలేజ్ స్టూడెంట్స్ అలాంటి వాళ్ళు కూడా మంచి లైక్ చేస్తారు ఈ sarees కి.
అవును.
పిల్లలు మొత్తం వర్క్ వచ్చేసింది ఆల్మోస్ట్ గా.
ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ ఉంది.
ఇది వచ్చేసి మొత్తం మనకి ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. కింద కూడా చూడండి మొత్తం స్టోన్ వర్క్ అండి మనకి. కింద కూడా మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసింది, ఫిక్స్డ్, అలాంటిది ఏం పోదండి.
చాలా బాగుంది. స్టోన్ ఇది ఫిక్స్డ్ అండి, ఇదేం పోదు.
వర్క్ చూడండి, వర్క్ కూడా ఆల్మోస్ట్ గా మొత్తం వచ్చేసిందండి శారీ. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేసింది దీనికి.
Plain blouse.
Colours మాత్రం మంచి లైట్ కాంబినేషన్స్. కలర్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయి దీంట్లో. ఈ మాదిరిగా కలర్ చార్ట్ వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి మనకి చాలా తక్కువలోనే పడుతుందండి శారీ. ఇది జస్ట్ మనకి 1620 వరకే పడుతుంది శారీ ప్రైస్.
1620లో చాలా బాగుంది.
1620 వరకే పడుతుందండి. sarees వచ్చేసి మనకి 6 కలర్స్ వస్తాయి. కలర్స్ కూడా అన్ని చాలా light Colours type గా వచ్చేసినాయి మనకి.
Light colour chart.
కాంబినేషన్స్ మాత్రం బాగున్నాయి. ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి మనకి ఇలాంటి sarees కూడా అవైలబుల్ గా అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయి దీంట్లో కూడా.
ఓకే.
ఇది వచ్చేసి మనం మంచిగా జార్జెట్ షిఫాన్ చేస్తున్నాం అండి. ఇది chiffon pure light weight chiffon లో చూస్తున్నాము.
షేడెడ్ ఉంది,
షేడెడ్ 3 షేడెడ్స్ ఉన్నాయి మనకి శారీలో. ఇంకొచ్చేసి దీంట్లో మంచిగా స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది.
డార్క్, లైట్, ఇంకా లైట్.
ఇక్కడ బార్డర్ చూడండి, మొత్తం మనకి లైస్ బార్డర్ కూడా వచ్చేసింది.
లేస్ వచ్చింది.
దీంట్లో కూడా చాలా బాగుందండి శారీ. మనకి బ్లౌజ్ చూడండి, మంచి స్టిచ్చింగ్ బ్లౌజ్.
ఇంకా స్టిచ్చింగ్ చార్జెస్ లేవండి.
క్లాత్ మాత్రం చాలా మంచి ప్యూర్ క్లాత్ అన్నమాట, బాగుంది క్లాత్ కూడా.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి మనకి కలంకారీ బ్లౌజ్ వచ్చేస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇలాంటి కలర్స్ అండి. దీంట్లో జస్ట్ ఇది వచ్చేసి మనకి 1550 పడుతుంది శారీ ప్రైస్.
1550.
1550 అండి.
ఓకే.
జస్ట్ మనకి లైట్ వెయిట్ గా ఉంది శారీ కూడా 1550.
స్టిచ్డ్ బ్లౌజ్ కూడా వచ్చేసింది, రెడీ టు వేర్.
చాలా బాగుందండి శారీ. దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్ అండి, 4 కూడా తీసుకోవచ్చు.
ఓకే. 1550లో చాలా బాగుందండి శారీ అయితే.
లైట్ వెయిట్ గా ఉంది శారీ కూడా మంచిగా. దీంట్లో ఇంకా డిజైన్స్, బ్లౌజెస్ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఇలాంటి కలెక్షన్స్ మనకి బ్లౌజ్ వర్క్ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర.
ఇంకా మారుతాయి డిజైన్స్ కూడా.
జిమ్మిచూ sarees లో జార్జెట్, క్రష్ అలాంటి కలెక్షన్స్ కూడా అన్ని కూడా అవైలబుల్ గా మనకి అన్ని sarees కూడా దొరికేస్తాయి స్టోర్ లో.
ఓకే.
ఇలా చూడండి, మనకి ఇలాంటి క్యాట్లాగ్ మోడల్స్ లో కూడా మనకి floral design, crush models, sari plain వచ్చేసి మనకి కట్ వర్క్ అలాంటి కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయండి ఇక్కడ.
Cut work, stone, మిర్రర్ వచ్చింది.
చూడండి, బ్లౌజ్ కూడా ఇలాంటి మాదిరిలో బ్లౌజ్
జార్జెట్ మీద వర్క్ వచ్చింది బ్లౌజ్.
వర్క్ వచ్చేసింది. మన క్యాట్లాగ్ చూడండి, క్యాట్లాగ్ వచ్చేసి 6 పీసెస్ క్యాట్లాగ్ ఉంటుంది, 6 తీసుకోవచ్చు ఇవి.
ఓకే.
దీని ప్రైస్ కూడా చాలా తక్కువలోనే అండి ఇది. ఇది వచ్చేసి మనకి జస్ట్ 650 లోనే పడుతుంది. 650 రూపాయల వరకే మనకి ఈ శారీ వచ్చేస్తుందండి.
ఓకే, చాలా బాగుందండి.
మనకి మొత్తం మంచి 5 పీసెస్ కలర్ చార్ట్ ఉంటుంది. 5 ఓన్లీ మనం చేసేది మొత్తం హోల్సేల్ స్టోరీ అండి ఇది. నో అండి రిటైల్ 1-2 పీసెస్ మాత్రం ఇవ్వరు.
ఇవ్వరు.
ఏవైనా బల్క్ గా మినిమం 10,000 బిల్ అండి.
మినిమం 10,000 బల్క్ గా తీసుకోవాలి.
మినిమం 10,000 బిల్ మన దగ్గర. pattu sarees నుంచి మనకి బ్లౌజ్ పీసెస్ దగ్గర నుంచి మనకి డోర్ కర్టన్స్, టవాల్స్ అన్ని కలెక్షన్స్ కూడా అవైలబుల్ గా అన్ని దొరికేస్తాయి ఇక్కడ. డ్రెస్ మెటీరియల్స్, మళ్ళీ dupattas, 3 piece set, ghagra ఓన్లీ అలాంటివి అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయి.
dresses. ఓకే. ఆర్గంజా టైప్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
ఇది వచ్చేసి మొత్తం ఆర్గంజా టైప్ అండి, ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. మనకి బ్లౌజ్ కూడా చూడండి, మంచిగా మొత్తం all over work design. Sari dupatta కూడా మొత్తం ఇలా పళ్ళు కూడా ఇలా వచ్చేస్తుందండి.
Cut work లా ఉంది.
శారీ మాత్రం మొత్తం లైట్ వెయిట్ గా ఉంది ఆర్గంజా క్లాత్. దీంట్లో చూడండి క్యాట్లాగ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. 6 పీసెస్ వచ్చేస్తున్నాయి.
6 పీసెస్. ఓకే.
జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 800 లోపే వచ్చేస్తుందండి ఈ శారీ కూడా.
800లో ఇంత హెవీ బ్లౌజ్ వర్క్.
800 లోపే మంచిగా పార్టీ వేర్ sarees అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి.
జిమ్మిచూలో ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్, థ్రెడ్ వర్క్, చెమ్కి సీక్వెన్స్
సీక్వెన్స్ మనకి బార్డర్ కూడా మొత్తం చిన్నగా లైస్ వచ్చేసిందండి.
లేస్ వచ్చింది.
దీంట్లో కూడా మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసింది, Running blouse.
ప్లెయిన్. Okay, catalogue వచ్చేసి
దీంట్లో వచ్చేసి కూడా మనకి 8 పీసెస్ క్యాట్లాగ్ ఉంటుందండి. లైట్ కాంబినేషన్స్ 8 పీసెస్ కూడా తీసుకోవచ్చు.
బ్లౌజ్ ఎలా ఉంటుందని చూపించడానికి క్యాట్లాగ్.
ఇది వచ్చేసి కూడా మనకి జస్ట్ 750లోనే పడుతుంది మేడం. దీని ప్రైస్ కూడా జస్ట్ మనం వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ ఇప్పుడు అన్ని సింగిల్ కలర్స్ చూస్తున్నామండి.
750లో చాలా బాగుంది.
అన్ని సింగిల్ కలర్, మనకు ఒక్కటి ఓకే అయిందంటే కూడా దీంట్లో 5-6 కలర్స్ కూడా సేమ్ వచ్చేస్తాయి దీంట్లో.
ఓకే
ఇది వచ్చేసి
ఓకే, కలర్స్ వేరు కానీ సింగిల్ సింగిల్.
అంటే దీంట్లో ఒకటే కలర్ వచ్చేసి మనకి క్వాంటిటీ పీసెస్ ఉంటాయి అన్నమాట. కొన్ని కలెక్షన్స్ అలా కూడా ఉన్నాయి. కొంతమందికి ఏదైనా Uniform colours లో Haldi functions అలాంటివి అంటారు కదా, ఒకటే sarees అందరికి కడుక్కుందామని అలాంటి కలెక్షన్స్ కూడా చాలా ఉంటాయి మన దగ్గర.
Okay, uniform uniform. Okay. ఇప్పుడు దాంట్లో కొన్ని చూపిద్దాం.
ఇలాంటి దాంట్లో కొన్ని చూపించేస్తున్నాను. తక్కువ ప్రైజే మనకి ఇది.
ఓకే,
ఇది వచ్చేసి మనకు మొత్తం elephant design, navy blue sari, కడ్డీ బార్డర్, సూపర్ గా ఉంది.
చాలా బాగుందండి.
జస్ట్ ఇది మనకు వచ్చేసి మనకి 400 లోపే వచ్చేస్తుంది శారీ, లోపే వచ్చేస్తుంది.
400 లోపే. ఓకే,
ఇది కూడా మనం డోలాలో ఉండే, ఇది ఇంతకు ముందు కూడా పెట్టాను కానీ మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును.
ఇంకా కూడా ఇప్పుడు కూడా అడుగుతున్నారండి. ఇప్పుడు కూడా మన దగ్గర ఇలా వస్తే ఇలా అయిపోతాయి అసలుకి స్టాక్.
ఓకే,
దీంట్లో కూడా మనకు చాలా బాగుంది, మొత్తం ఫ్లోరల్ ప్రింట్ అండి, సీక్వెన్స్ వర్క్స్.
సీక్వెన్స్ వర్క్ వచ్చింది
జస్ట్ ఇది కూడా మనకి 480 లోపే వచ్చేస్తుంది శారీ.
480 లోపే. ఓకే,
ఇది కూడా కట్ వర్క్ అండి. ఇలాంటివి కూడా చాలా బాగా నడుస్తున్నాయి కట్ వర్క్ లో.
చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది.
దీంట్లో కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ అండి. జస్ట్ మనకి 600 లోనే వచ్చేస్తుంది. మొత్తం జెరీ చెక్స్, ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి, కట్ వర్క్ లైస్ చిన్నగా ఉంది లైస్ కూడా.
600లో లేస్ ఇచ్చారు. అవును,
దీని మూమెంట్ కూడా చాలా బాగుందండి.
అసలు ఇదైతే ఏమన్నా రన్నింగ్ ఉందండి ఈ శారీ.
ఫుల్ రన్నింగ్ అండి శారీ కూడా.
సాటిన్ బార్డర్ జరీ.
మంచిగా జార్జెట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. జస్ట్ దీని ప్రైస్ కూడా మనకి 480 వరకే వచ్చేస్తుంది శారీ. ఇది కూడా మనకి
ఓకే, 480లో satin border zari line వచ్చిందండి.
satin border. దీంట్లో వచ్చేసి మనం ఇలాంటి కలెక్షన్ చూస్తున్నాం కదా, దీంట్లో వచ్చేసి మనకి క్వాంటిటీ పీసెస్ ఉంటాయండి.
ఓకే, 100 కావాలన్నా ఎన్ని కావాలి?
నేను చూపించిన అన్ని కూడా లేటెస్ట్ మోడల్ అండి. ఇది లేదు అన్నట్టు కాదు, ప్రతి ఒక్క మోడల్ కూడా మన దగ్గర చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా, కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయండి ఈ షాప్ లో.
అవును, చాలా
ఇక్కడ వచ్చేసారంటే అసలుకి మీకు మార్నింగ్ వచ్చేసారంటే ఈవినింగ్ ఎలాగ అయిపోద్దో కూడా మీకు తెలియదు అసలుకి.
తెలియదు, అన్ని సెక్షన్లు తిరిగేసరికి టైం ఈజీగా అయిపోతుంది.
అలాంటి కలెక్షన్స్ ఉన్నాయి. మంచిగా మనకి వెడ్డింగ్ sarees, pattu sarees అలాంటివి కూడా కలెక్షన్స్ ఉన్నాయి. దీంట్లో మనకి 10,000 నుంచి 20,000 వరకు వెడ్డింగ్ sarees లో కూడా మనకి అవైలబుల్ గా దాంట్లో కూడా వన్ పీస్ అలా కూడా తీసుకోవచ్చు.
ఓకే
డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి. ఒకసారి షాప్ కి విజిట్ అవుతే మాత్రం మనం అన్ని ఇంకా చూసుకోవచ్చు అండి.
ఓకే,
ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.
బాయ్ అండి, thank you.
Okay madam.
చూసారు కదండి, ఇంత మంచి మంచి కలెక్షన్స్ మీ ముందరకు తీసుకొస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.